గ్రామ పెద్దలు మీరు ఇవ్వాలండి. అలా కాదు, మా రఘు గారు అంటే మీరే. రఘు గారు వల్ల ఇదండి. మీరు ఇవ్వండి సార్.
గోపాలకృష్ణ, నువ్వు గోపాలకృష్ణ రా.
రండి, మీరు రండి. అమ్మ పట్టుకోండి అమ్మ. అమ్మ చెయ్యి సార్, వరం గారు. సార్, పెద్దలు. అవును సార్, వంట. బరువుగా ఉంటుందమ్మా.
మీరు అందుకోరా.
ఈరోజు పెద్దపుల్లేరు గ్రామంలో ఇటీవల కాలంలో సంభవించినటువంటి అగ్ని ప్రమాదానికి గురైన బాధితులకి పశ్చిమ గోదావరి జిల్లా రెడ్ క్రాస్ శాఖ తరఫున వారికి వంట సామాన్లు, అదేవిధంగా టార్పలిన్లు, రగ్గులు అందజేయడం జరిగింది. మరి రెడ్ క్రాస్ సంస్థ జిల్లా సంస్థ భీమవరంలో ఉన్నప్పటికీ మన పెద్దపుల్లేరు గ్రామానికి చెందినటువంటి కలిదిండి రఘు సీతారామరాజు గారు రెడ్ క్రాస్ సభ్యులుగా ఉండి గత 4 సంవత్సరాలుగా జిల్లా శాఖ ఎంతో అభివృద్ధికి కృషి చేసిన ఆయన ఇక్కడ ప్రమాదం జరిగిందన్న విషయం వెంటనే జిల్లా రెడ్ క్రాస్ శాఖ శివరామభద్రరాజు గారు ప్రెసిడెంట్ గారికి తెలియజేయడం, వెంటనే ఆయన స్పందించి ఈ రిలీఫ్ మెటీరియల్ని గ్రామ పెద్దల అయినటువంటి కలిదిండి వర్మ గారు, సీతారామరాజు గారు, ప్రెసిడెంట్ గారు, లక్ష్మణరాజు గారు, తదితరులు, విఆర్ఓ గారు, తదితరులు పెద్దల సమక్షంలో బాధితులకు అందజేయడం జరిగింది. మరి రెడ్ క్రాస్ అంటే కేవలం అందరూ బ్లడ్డే అనుకుంటారు, బ్లడ్ డొనేషన్ అని. బ్లడ్ డొనేషన్ మాత్రమే కాదు, ఇలాంటి విపత్తులు జరిగినప్పుడు మీకు ఎక్కడ యుద్ధాలు జరిగినా లేదంటే ఎలాంటి విపత్తులు జరిగినా రెడ్ క్రాస్ తమ వంతుగా ప్రజలకు ఎంతో కొంత సహాయపడుతుంది. మరి రెడ్ క్రాస్ సంస్థకి ఈ అవకాశం కల్పించిన మా జిల్లా మేనేజింగ్ కమిటీ మెంబర్ కలిదిండి రఘు సీతారామరాజు గారికి, అలాగే గ్రామ పెద్దలకి అందరికీ జిల్లా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు.